Hello guys, Raju Ontari Poratam, welcome to channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Raju Ontari Poratam ఛానల్కి సపోర్ట్ చేయండి. మీకోసం ఒక పాట. మంచు కన్నా చల్లనిది అమ్మ ప్రేమ ఒక్కటే, మల్లె కన్నా తెల్లనిది అమ్మ ప్రేమ ఒక్కటే, తేనె కన్న తీయనిది ఇలలో విడది అంతులేని జీవనది, భవితకు బంగారుని మరువలేనిది మరపురానిది అమ్మ ప్రేమ ఒకటే. అమ్మ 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 అమ్మ, నే ఇంట్లో చేసిన అల్లరికి నువ్వు పెట్టిన హద్దులు, వంటింట్లో తీసిన చిల్లరకు శృతి మెత్తని గుర్తులు, నీ ఆటకి వెళుతుంటే రమ్మని పెట్టిన ముద్దులు, ఆకలితో పడుకుంటే కమ్మగా పెట్టిన ముద్దాలు, అన్నీ నీవేనమ్మా, నాకన్నీ నువ్వేనమ్మా. అమ్మా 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 అమ్మా.
Thank you.
Solapuram పోయినాను సోలడట్లు తెచ్చినాను, సోలపురం పోయిన సోలడట్లు తెచ్చినాను, దంచనన్న దంచే ఆహా నిందంచబో, మాయమ్మ గాని దంచే ఓహో నిందంచపో. సోలపురం పోయి భలే సోకుల పడి వచ్చిన, సోలపురం పోయి భలే సోకుల పడి వచ్చిన, నేను దంచపోవోయ్ ఎందుకే నా చిత్రాంగి, ఒడ్లు దంచపోవోయ్ ఎందుకే నా అందాంగి, నువ్వు దంచి నోట్లలోన ఎన్ని మెరగలున్నాయో, నువ్వు దంచి నోట్లలోన ఎన్ని మెరగలున్నాయో, నేను దంచపోవో సరే గాని చిత్ర ఒడ్లు దంచపోవోయ్ మర ఏముంది తిందమే. మీకోసం పాట. ఎందాకే ఎందాకే నీ పయనం ఎందాకే, దూరం తెలియని దూరంలో పయనం ఎందాకే, ప్రేమను పంచే ఈ ప్రాణం నీ కొరకే ఈ జననం, గుండెలో ఈ బాధను మరిచా నీ కోసం, మరువనిది నీపై ప్రేమ ఎన్నటికీ, ఆగనిది నాపై ప్రేమ గంట తడి. వెళ్ళవే దూరంగా నువ్వు వెళ్ళవే ఓ అమ్మాయిలా, కన్నీరు ద్వారా నీ కోసం. వెళ్ళవే దూరంగా నువ్వు వెళ్ళవే ఓ అమ్మాయిలా, నీ కంట తడి నీ కోసం. పాట. ఊపిరి పోసావే నాపై ప్రాణం తీసావే, ప్రేమను పంచావే దారం లాగా ఉంచావే, మరువనిది నీపై ప్రేమ ఎన్నటికీ, ఆగనిది నాపై ప్రేమ కంట తడి.